ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, జీవాధిపతివైన ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మీ ప్రియమైన దాసులు, దైవజనులు పాస్టర్ ప్రేమాభిలాష్ గారిని, పాస్టమ్మ గారిని దీవించి వారికి ఇచ్చినటువంటి ప్రథమ సంతానము చిరంజీవి సుశాంత్ బాబుని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. బాల్యము నుండి కూడా నీ బిడ్డను ఇప్పటివరకు కాపాడారు. తల్లి గర్భంలో నిరూపించబడక మునిపే మీరు ప్రత్యేకపరచుకొని గతించిన 7 సంవత్సరాలు మీ దయలో బిడ్డను వర్ధిల్ల చేశారు తండ్రి. ఈరోజు తన జీవితంలో మరొక నూతన సంవత్సరాన్ని జరుపుకోవడానికి నువ్వు చూపిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ, ఈరోజు ప్రభువా కుటుంబముతోనూ దైవ సేవకులతోనూ కూడి వచ్చిన సంఘ బిడ్డలందరితో కూడా కలిసి తన జన్మ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటుండగా నీ బిడ్డకు దీర్ఘాయుష్నిచ్చి ఇలాంటి సంతోషకరమైనటువంటి పుట్టినరోజు దినోత్సవాలు తన జీవితంలో జరుపుకోవడానికి దీర్ఘాయుష్ను అనుగ్రహించండి. జ్ఞానమందును, వయస్సునందును, ఆరోగ్యమందును, పెద్దల దయందును బిడ్డ వర్ధిల్లుటకు కృప చూపండి నాయన. పెరిగి పెద్దవాడై మంచి ప్రయోజకుడై విద్యాబుద్ధులు పూర్తి చేసి మీ యొక్క కృపలు పొందుకొని తల్లిదండ్రులకు మంచి పేరు, కీర్తి, ప్రతిష్టలు తీసుకురాగలిగినట్లుగాను సంఘానికి, సమాజానికి ఒక ఆదర్శప్రాయమైన బిడ్డగా ఆశీర్వదించుమని, తన అవసరతలను తీర్చుమని యేసు నామమున ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.
Happy birthday to you. Happy
Happy birthday to you. Happy long life to you. Happy long life to you. Happy long life to dear Sushant. Happy long life to you. May God bless you.
May God bless you. May God bless you, dear Sushant. May God bless to you.
తీసి పెట్టండి, తీసేయండి.
దాన్ని కూడా పెట్టారు.
Right.